పశుపోషకులు వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండు తీసుకురా, పైన లేవు, గుడికాడ ఉన్నాయి.
ఏ గుడికాడ?
ఆ గుడికాడ గుళ్ళో
రెండేడా? రెండు తీసుకురానా? రెండు.
రెండు తీసుకురా. ఓ కాలు పై పెట్టుకో.
పిలుస్తున్నారు రావణి, పిలుస్తున్నారు రాని.
అశోక్ అన్న, అశోక్ పక్కన.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ కొత్త సన్నాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, శాల్వాల మొత్తాన్ని సాంబశివ షోరూమ్ దుర్గి కపలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారి తరఫున నిర్వాహకులు జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రముఖ పశుపోషకులు మరి ప్రదర్శన నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు జీవప్రసాద్ గారు, పుల్లారావు గారు సంతమాగులూరు వారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏడు
కల్కి కాళీ గిత్తల పేర్లు సిద్ధంగా ఉన్నాయి.
అన్నా
ఏ ఛార్జింగ్ ఎక్కుతుంది ఇది. మరి పన్నెండే ఉంది, నాలుగు పద్నాలుగు ఉంది.
కటక రామారావు గారు పశుపోషకులు, దుర్గి సొసైటీ చైర్మన్ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
వాళ్ళు చెప్పించుకుంటే వాళ్ళ మీద చెప్పింది చెప్పాలి. ఎన్నో
అన్న పేరు ఏం పేరు? డ్రైవర్ పేరు?
యువకుడు రైడర్ రమేష్ వారికి శ్రీ సత్కారం జాతీయ కృష్ణ.
చేసిన నా పిన్ చేసిన కింద దాంట్లో దాంట్లో నొక్క నాకు కనపడుతుంది.
ఓకే ఓకే మోరన్ కోటిరెడ్డి గారు, ముండ్రు శివప్రసాద్ గారు,
పేరు పేరుంది కదా, పేరు దగ్గర నొక్కొస్తుంది.
పుల్లారావు గారు చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. అదేవిధంగా నిర్వహణ కమిటీ వారు మోరన్ కోటిరెడ్డి గారిని నిర్వహణ కమిటీ వారు సత్కరిస్తున్నారు. మన ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా వారి వంతు సహాయ సహకారాలు అందజేస్తూ ఈ ప్రదర్శనకు కృషి చేస్తున్నటువంటి పశుపోషకులు మోరన్ కోటిరెడ్డి గారు, సంతమాగులూరు వారిని నిర్వహణ కమిటీ వారు సత్కరించారు.
తీసుకోవాలి అది. ఆ రాయి తీసుకునే తెగినా పోద్దిగా.
ఛార్జింగ్ ఎందుకు ఎక్కట్లేదు అసలుకి?
అది ఎక్కుతుందిగా,
నా అసలు ఎక్కట్లే. ఏడా పది చూపెడుతుంది కానీ దిగుతుంది ఏందో మరి.
కేబుల్ వేరేదేమో.
ఏ అదే కేబుల్.
అదే అవునే ఎక్కట్లే బ్రో. ఇది మార్చు, ఇది నొక్కు
అన్నీ నొక్కినా అన్నీ చచ్చినా
అలాగా. ఇప్పుడు ఇప్పుడు ఎక్కుతా, ఇదే ఇప్పుడు ఎక్కుతా,
అది ఉంది.
అది ఎక్కుతా. ఇప్పుడు ఎక్కుతుంది, ఇందాక ఎక్కలే, ఇప్పుడు ఎక్కుతుంది.
ఎవరనరో చూడు,
ఏదో
నువ్వు చూడు అట్నే.
ఆర్కే బుల్స్ లేవండి.
మన ఈరోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు
ఇగో ఫోటో కొట్టింది ఫోటో కొట్టలేదంటే
మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులంతా కూడా ఆహ్వానితులుగా
ఎవరిది?
ఏదో తమిళ పెట్టుకోవడానికి
వచ్చేస్తున్నారు. సాయంకాలం నాలుగు గంటల కల్లా
నాదే అది.
నీదే.
వారు వచ్చేస్తారు.
రిఫ్రెష్ కొట్టు.
మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
ఫోటో అది కాదు బ్రో నేను పెట్టింది. అది ఓపెన్ చేయి ఒకసారి, నాది ఓపెన్ చేయి.
ఇంకో
అదే ఉందా ఫోటో? జత ఎంత స్కోర్
ఈ విషయం ఉంది, ఈ విషయం ఉంది.
వీళ్ళదేనా? ఇప్పుడు నువ్వు చూసే బిఎల్కే వాళ్ళదా? నేను ముసలైదు వాళ్ళదా?
అంటే
వాడా.
అందరికీ హాయ్ అన్న. డివిఆర్ వాళ్ళు వస్తే అప్డేట్ ఇస్తానన్నా. ఇప్పుడైతే రాలేదు డివిఆర్ వాళ్ళు. కొల్లేటి నాని అన్న గారు వచ్చారు సైడ్ దొరలానికి.
ఆ బాబాయ్ రావని ఏదో వాళ్ళ పాడు నాన్నే ఉండి నిలబడి అడ్డం చూస్తుండు. ప్రశాంతమైన చోటు చూసిన బాగానే లేట్ లేట్ కానీ ప్రశాంతమైన చోటు చూసిన.
ప్రశాంతమైన చోటంట. అడ్డం వస్తే ఇబ్బంది. ఇది మారుస్తాగా మళ్ళీ తమ్నే
ఏముంది ఏముంది నీకడ?
రన్నింగ్లో ఆర్కే బుల్స్ లేవండి. ఫస్ట్ జత నాలుగు వేల నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాయి. రెండో జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరం లాగాయండి. నాగిరెడ్డి అదృష్టం ఉంది.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయా గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కల్కి కాళి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోట్కూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్కి కాళి గిత్తల పేర్లు.
బాబాయ్ బాబాయ్ కొద్ది సైడ్ రా బాబాయ్, బాబాయ్ కొద్ది సైడ్ రా.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడో జతగా ఆ కల్కి కాలి. ఆహాహా. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి అండి.
జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కల్కి కాళీ
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాలి. ఆ
కాళీ
పన్నెండు క్వింటాల బండబరువు బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మిన వెంకట నరసయ్య గారు, కీర్తి శేషులు ఫస్ట్ పోస్ట్ వారి
కాళీ
హాయ్ చందు,
కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, అల్లయ్య గారు, కారంపొడి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
కల్కి కాళీ.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
యాది
నీది.
జియో.
శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ చూస్తున్నారు, లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళి కుడివైపు ఉన్నటువంటి గిత్త కల్కి, కాపటి గిత్త కాళి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగులు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గట్టిగా ఉంది.
నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి.
రాజిరెడ్డి రైతు ఛానల్.
మిడిల్లో ఎండ ఇబ్బంది అవుతుంది బ్రదర్, గొడుగు అటు ఇటు పోవడం వల్ల ఎంత తలకాయలు పడుతున్నాయని సెంటర్ పాయింట్ పెట్టాను లాస్ట్ది. అంత తలకాయలు తప్పుకో తప్పుకొని సెకండ్ అందుకని
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత.
మిడిల్లో కన్నా ఇలానే లైవ్ బాగుంటుంది బ్రదర్, అంతా కనిపించింది.
BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాలి ప్రదర్శనిస్తున్నాయి.
Bull rider Srikanth. Thanks అండి అందరికీ.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఓ ఫోటో కొట్టి పెట్టు బ్రో, నేను పెట్టుకుంటా రన్నింగ్.
నాకాడుంది వస్తా.
మరి పెట్టు, నా నెంబర్ చెప్పు అది.
అది ఇప్పుడే కావాలా?
మరి నేను మరి పెట్టరాదు కదా దీనికి లైవ్కి.
లేదా
మనకి సెల్లాడిది
BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది పని చేయదు, అది సైకిల్కే.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
డైలీ
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కల్కి కాకి పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సగం వచ్చింది.
పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మైనం పోసుకోండి నీళ్ళు. శ్రీ గీతాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls వెంకటగిరి గ్రామం శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా జత ఒక చేతితో చిన్న ఒక చేతితో ఉపయోగించుకోవాలి.
అదే ఆడ దెంగట్లా.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కల్కి కాలి
ఆర్కే బుల్స్ లేవండి.
కుడివైపు ఉన్నటువంటి ఎలపడి గిత్త కల్కి, దాపడి గిత్త ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కాలి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు BLK bulls వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. BLK bulls Shashank Shreya గారు వెంకట వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దాన్నే ఎక్కువ కొడతారు.
ఆర్కే బుల్స్ ఈరోజు లేవండి.
పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఇరవై పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ కొల్లిపర కంబైన్ జత లాగిన దూరం మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. BLK bulls Venkatagiri గ్రామం శశాంక్ శ్రేయ గారు, కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నె రెండు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. గత సంవత్సర రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై నాలుగో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమిస్తారు.
శ్రీ గిటాంజనేయ ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు BLK bulls వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా కల్కి కాలి.
దాన్ని కొట్టిండు అటు దాన్ని కొట్టారు అటు వచ్చింది, మళ్ళీ దీన్ని కొట్టు.
ఒక్క నిమిషం ఉన్నది.
జత లేదు,
ఇరవై ఐదో రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
జత ఐదు వేలు బాగున్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సరం రికార్డు రెండు వందల యాభై కోట్లు, ఇప్పుడు రెండు వందల కోట్లు. ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు అన్ని ఉన్న ఉన్నటువంటి రికార్డులు అన్ని కూడా తొలగబడినాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. చిన్నపల్లి ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి.
అయిపోలేదు, పోవు. చెప్పండి.
లైవ్లో
ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
సమయం పూర్తయినది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు. గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ చేశారండి.
యాభై అరవై అంటే పాత పడతాయి ఇది.